స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేసేటటువంటి విషయంలో హైకోర్టు స్టే విధించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం కులగణన నిర్వహించి శాసనసభలో ఏకగ్రీవంగా బిల్లును రూపొందించి కేంద్రానికి పంపిస్తే ఆరు నెలలైనా సరే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి వై ఉత్తర్వు రాలేదు. గతంలో కొన్ని తీర్పులలో సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం రాష్ట్రపతి అయినా సరే మూడు నెలల్లోగా దానికి సంబంధించినటువంటిది చెప్పాలి, లేకపోతే వెనక్కి పంపించాలి అనేది చెప్పారు. కానీ ఇప్పటివరకు అమలు జరగట్లేదు. మరి మూడు సంవత్స మూడు నెలలు అయింది కాబట్టి ఇది కాక చట్టంగా తీసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే ఆ రకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేసుకునే అవకాశం ఉంది. అలా సాధ్యం కానటువంటి పరిస్థితి ఉంటే మొత్తం బీసీల రిజర్వేషన్స్ మీద కేంద్ర ప్రభుత్వంతో పోరాడి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు కోసం బిల్లును అమలు చేయించుకునేటట్టుగా, అట్లాగే నైన్త్ షెడ్యూల్లో ఏర్పాటు పెట్టుకు పెట్టేటట్టుగా పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని న్యాయబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి ప్రయత్నం చేస్తూనే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మన హక్కులు సాధించడం కోసం ఉద్యమాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పి సిపిఎం పార్టీకి నిర్వహి పిలుపునిస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షం ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు పట్ల ఎలాంటి కార్యాచరణ ఉద్యమం తీసుకున్నా సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతిస్తుంది. వాటికి అండగా నిలబడి ఆ సమస్య పరిష్కారం కోసం పోరాటంలో భాగమవుతుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి కోరుతున్నాను. అట్లాగే రాష్ట్రంలో బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, అట్లాగే ఎమ్మెల్యేలు కూడా గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఇక్కడనేమో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అనుకూలంగా ఉండి పైన మాత్రం బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటిది వ్యతిరేకంగా ఉంటున్నప్పుడు మరి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని అమలు చేయించాల్సిన బాధ్యత బీజేపీ నాయకుల మీద ఉంది కదా, ఎంపీల మీద ఉంది కదా. ఆ రకంగా అమలు జరగకపోతే మరి బాధ్యత వహించి రాజీనామా చేయాలి, లేకపోతే కేంద్ర ప్రభుత్వంతో ఒత్తిడి తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలుకు బిల్లును ఆమోదింప చేయాలి. ఈ రెండు జరగకుండా ఉండే పద్ధతితో బీజేపీ నాటకం ఆడుతుంది, బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. అది మనువాద పార్టీ, రిజర్వేషన్లకు వ్యతిరేకమైన పార్టీ. ఈ నేపథ్యంలో బీజేపీ ఇదే వైఖరి కొనసాగిస్తే రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, ఏ ఎన్నికలు జరిగినా సరే బీజేపీకి ఓట్లు వేయకుండా సామాజిక తరగతులంతా కూడా చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి కార్యాచరణను రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. సిపిఎం పార్టీగా అలాంటి పద్ధతుల్లో భవిష్యత్తులో ఉద్యమాన్ని నిర్వహించబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.